KaalaYogam ఛానల్ వీక్షకులకు స్వాగతం. వృషభరాశివారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు గ్రహాలన్నీ ఒక అద్భుతమైన కూటమిని ఏర్పాటు చేస్తున్నాయి. ఇది మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మీ Bhagya Sthanam లో ఏకంగా నాలుగు గ్రహాలు కలుస్తున్నాయి. మరి ఈ Chathuragraha Yogam మీ జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తుంది? మిత్రులారా, ఈ వారం వృషభరాశివారి జాతకంలో ఒక రేర్ కాంబినేషన్ ఏర్పడింది. మీ రాశికి తొమ్మిదవ ఇల్లు అంటే Bhagya Sthanam లో రవి, బుధుడు, శుక్రుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు కలిసి ఉన్నారు. దీనర్థమేంటంటే అదృష్టం మీ తలుపు తట్టడం కాదు, తలుపులు బద్దలు కొట్టుకుని మరీ లోపలికి వస్తోంది. ముఖ్యంగా Shani Devudu లాభస్థానంలో అంటే పదకొండవ ఇల్లులో ఉండి మీకు రక్షణ కవచంలా నిలబడ్డాడు. కాని చిన్న చిన్న జాగ్రత్తలు పాటించకపోతే వచ్చిన అవకాశాలు చేజారిపోయే ప్రమాదం కూడా ఉంది. మరి ఎవరెవరు ఎలా జాగ్రత్తగా ఉండాలి? ఇప్పుడు వివరంగా చూద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు దైవబలం మనకు ఎప్పుడూ తోడుండాలి. అందుకే ఈ వీడియో చూస్తున్న మీరందరూ కింద కామెంట్ బాక్సులో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ముందుగా ఉద్యోగస్తుల విషయానికొస్తే మీకు ఇది కెరియర్ డిఫైనింగ్ వీక్ అని చెప్పాలి. ఎందుకంటే పదవ ఇంట్లో రాహువు, పదకొండవ ఇంట్లో శని, ఈ కాంబినేషన్ మీకు అద్భుతమైన టెక్నికల్ స్కిల్స్ ఇస్తుంది. మీరు ప్రమోషన్ కోసం లేదా ట్రాన్స్ఫర్ కోసం చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారా? ఈ వారంలో మీకు ఆ గుడ్ న్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. మీ పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యంగా IT, software రంగాల్లో ఉన్నవారికి ఇది స్వర్ణయుగం. ఒక చిన్న హెచ్చరిక. ఆఫీస్లో మీ ఎదుగుదల చూసి అసూయపడేవారుంటారు, పాలిటిక్స్ చేసేవారుంటారు. మీరు మీ పనితో సమాధానం చెప్పండి తప్ప మాటలతో కాదు. సైలెంట్గా ఉండడమే మీ బలం. ఇక వ్యాపారస్తులకి ఇది విస్తరణ సమయం. మీ Bhagya Sthanam లో వ్యాపారకారకుడైన బుధుడు, రవి, శుక్రులతో కలిసి ఉండడం వల్ల వ్యాపారాన్ని పెంచడానికి ఇది రైట్ టైం. ముఖ్యంగా ఎగుమతి దిగుమతి అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేసేవారికి విదేశీ క్లయింట్స్ ద్వారా పెద్ద డీల్స్ కుదురుతాయి. కొత్త వెంచర్లలో పెట్టుబడులు పెట్టడానికి ధైర్యం చేస్తారు. కాని గుర్తుంచుకోండి, ధనస్థానంలో గురువు వక్రించి ఉన్నాడు. అంటే నోటి మాట మీద ఎవరినీ నమ్మి డబ్బు ఇవ్వకండి. ప్రతీదీ ఆన్ పేపర్ అంటే రాతపూర్వకంగా ఉండేలా చూసుకోండి. లేదంటే ఇబ్బందులు తప్పవు.
మన విద్యార్థుల విషయానికొస్తే మీలో ఉన్న పోరాట పటిమ ఈ వారం బయటపడుతుంది. కుజుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి గెలుపు తథ్యం. ఎవరైతే విదేశాల్లో చదువుకోవాలని కళ్ళకంటున్నారో వీసా ప్రాసెస్ మొదలు పెట్టడానికి ఇదే సరైన సమయం. మీ ప్రయత్నం వృధాపోదు.
ఇక గృహిణుల విషయానికొస్తే ఇక్కడ కొంచెం జాగ్రత్త అవసరం. నాలుగవ ఇంట్లో అంటే సుఖస్థానం, అక్కడ కేతు ఉన్నాడు. దీనివల్ల ఇంట్లో చిన్న చిన్న విషయాలకే అశాంతి కలగవచ్చు. మీ అమ్మగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఎలక్ట్రానిక్ వస్తువులు రిపేర్కు వచ్చే అవకాశముంది. దానివల్ల చిరాకు కలగవచ్చు. అయితే శుక్రుడు Bhagya Sthanam లో ఉండడం వల్ల మీకు ఇష్టమైన పట్టుచీరలో బంగారు ఆభరణాలో కొనుగోలు చేసే యోగం కూడా ఉంది. ఇంట్లో ఏదో ఒక శుభకార్యం గురించి చర్చ జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది గుడ్ న్యూస్. మంచి సంబంధాలు, అది కూడా దూర ప్రాంతం నుంచి లేదా ఉన్నత కుటుంబం నుంచి వచ్చే అవకాశం బలంగా ఉంది. కానీ ప్రేమికులు మాత్రం మీ ఈగోని పక్కన పెట్టాలి. ఉచ్చ కుజుని ప్రభావం వల్ల చిన్న మాట పట్టింపులు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. తగ్గడమంటే ఓడిపోవడం కాదు, బంధాన్ని గెలిపించుకోవడం అని గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం విషయంలో శారీరకంగా మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ కుజుడి వేడి వల్ల బీపీ పెరగడం, ఒంటినొప్పులు రావడం జరగవచ్చు. ముఖ్యంగా జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో చంద్రుడు పన్నెండవ ఇంట్లో ఉంటాడు కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రయాణాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. నిద్రలేమి సమస్యలు రాకుండా చూసుకోండి.
ఈ వారం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన డేట్స్ మరియు చేయకూడని పనులు ఇవే. నోట్ చేసుకోండి. జనవరి ఇరవై ఏడు నుండి మీ టైం చాలా బాగుంటుంది. ముఖ్యమైన పనులన్నీ మంగళవారం తరువాతే పెట్టుకోండి. ఆర్థిక లావాదేవీలకు జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అంటే గురు, శుక్ర, శనివారాలు అద్భుతంగా ఉన్నాయి. గజకేసరి యోగం నడుస్తోంది. జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఎవరితోనూ వాదనలకు దిగకండి. అనవసరకు ఖర్చులు చేయకండి. ఎవరికీ షూరిటీ సంతకాలు పెట్టకండి. రిస్క్ ఉన్న రోజులు జనవరి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు. గ్రహాల అనుగ్రహం పొందడానికి పెద్ద పెద్ద యాగాలు చేయాల్సిన పనిలేదు. చిన్న చిన్న పనులు చాలు. ఈ వారం జనవరి ఇరవై ఐదున రథసప్తమి. రవి తొమ్మిదవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఆ రోజు ఉదయాన్నే సూర్యనమస్కారం చెయ్యండి. ఆదిత్య హృదయం వినండి లేదా చదవండి. మీ ఆరోగ్యం, కీర్తి అద్భుతంగా పెరుగుతాయి. కుజుడి అనుగ్రహం కోసం మంగళవారం హనుమాన్ చాలీసా చదవండి. నాలుగవ ఇంట్లో కేతువు దోషం పోవడానికి వీధి కుక్కలకు ఏదైనా ఆహారం పెట్టండి. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. మొత్తానికి చూస్తే వృషభరాశివారికి ఈ వారం కష్టం తక్కువ, అదృష్టం ఎక్కువ అని చెప్పాలి. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే విజయం మీ సొంతమవుతుంది. మళ్లీ గుర్తుచేస్తున్నాను, కింద కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అది మాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది. అలాగే ప్రతి వారం మీ రాశి ఫలితాలు మిస్ అవ్వకూడదు అనుకుంటే మా KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు.
Namah Shivaya. Om Namah Shivaya. Peace within.